ఉత్తరం చూద్దామండి. ఈమెయిల్ ద్వారా హనీ రాస్తున్నారు. మంచంపై కూర్చుని భోజనం చేయకూడదా, తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
ఆ సందేహానికి అసలు ఆస్కారమే లేదు. ఎందుకంటే ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క పనికి నియోగించబడింది. కుర్చీ మీద పడుకోవచ్చా? కుర్చీ ఎందుకు?
కూర్చోడానికి.
కూర్చోటానికి. మంచం ఎందుకు? పడుకోవటానికి. పరుపు ఎందుకు? కాస్త మెత్తగా ఉండటానికి. మరి పడుకునే చోట తింటాను అంటే వంట ఇంట్లో ఏదో ఉంటుంది డైనింగ్ టేబుల్, పడుకోవచ్చా? పడుకుంటున్నారు కొందరు మహానుభావులు. ఎందుకంటే భార్య అంటే చాలా ప్రేమట. ఒక చోట చూశాం మేము, గట్టిగా మందలించాం. భార్యతో మాట్లాడాలి, తను వంట చేస్తూ ఉంది, వీడు వంట అయితే వీడు కూర్చునే ఓపిక లేదు, పడుకున్నాడు టేబుల్ మీదనే పడుకొని కబుర్లు చెప్తున్నారు. ఏం ప్రవృత్తి అది? మనము ఏ వస్తువు దేనికోసం ఏర్పరచబడిందో ఆ వస్తువుతో ఆ పని చేయాలి. మంచం అనేది పడుకోవటానికి, అక్కడ పడుకో, నిద్రపో. అతడు ఇంకో మాట చెప్తాడు, భోజనమే కాదు, పడుకోవలసిన అవసరం లేనప్పుడు మంచాన్ని తాకరాదని నిషేధం. ఎప్పుడు నీవు పడుకోవాలనుకున్నావో అప్పుడే కట్టువామాశ్రయీత బుధ, మంచాన్ని అప్పుడే ఆశ్రయించాలి. కూర్చోవాలి అనుకుంటేనే ఆసనాన్ని ఆశ్రయించాలి. నడవాలి అనుకుంటేనే, అది కూడా అడవిలోనే అయితేనే పాదరక్షలు ఆశ్రయించాలి. కాళ్లకు అపాయం ఉన్నది అనుకున్నప్పుడే పాదరక్షలు ధరించాలి. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు? ఒకసారి వేసుకుంటే మళ్ళీ ఇంటికి పోయేదాకా విడవరు. భోజనం చేస్తూ పాదరక్షలు వేసుకుంటారు. చూశాను చాలామందిని, చెప్పాం కూడా, అయినా కాళ్ళకి ఇప్పుడు అపాయం ఉందా ఏమన్నా? డైనింగ్ టేబుల్ ఉంది, కుర్చీ ఉంది, అక్కడ ప్లేట్ ఉంది, చేతులు ఖాళీగా ఉన్నాయి, కలుపుకుంటున్నావు, తింటున్నావు, కాళ్ళకేం ఆపద వచ్చింది? వాటి పేరు ఏమిటి? అయ్యా పాదరక్షలు అంటే అర్థం ఏమిటి? పాదాలకు ఆపద వస్తుందనుకున్నప్పుడు అవి ధరించాలి. భోజనం చేస్తున్నప్పుడు పాదాలకు ఏం ఆపద వస్తుంది? లేదే. మరి ఎందుకు పాదరక్షలు? ఒక్కటి ఆలోచించాలి, ఆ పాదరక్షలతో పదార్థం తిరుగుతావు కదా, అన్ని రకాల పదార్థాలను తొక్కుతావు, వాటి నిండా దుమ్ము ధూళి మన్ను అన్ని వాటికే అంటుతాయి.
కదా. అవే కూర్చొని తింటే ఆ దుమ్ము, ఆ మన్ను, ఆ క్రిములు, ఆ కీటకాలు నీ భోజనంలో పడవా? నీ చేతిలో రావా? మరి సైన్స్ ఇదే చెప్పిందా? ఆచారం ఏం చెప్పినది? భోజనం చేసే ముందు కాళ్ళు కడుక్కొని, చేతులు కడుక్కొని, నోరు కడుక్కొని ఆచమనం చేసి భోజనం చేయమని. మరి ఆలోచించాలి. చాలామంది మహానుభావులు మేము చాలా నీటుగా ఉంటామంటారు, చేతులు కడుక్కుంటారు, కాళ్ళు కడుక్కుంటారు, మళ్ళీ చెప్పులు వేసుకుని వచ్చి కూర్చుంటారు. కాళ్ళు కడుక్కొని ఆ చెప్పులే తొడుక్కుంటే కడిగినట్టు అయిందా కాళ్ళు? ఏమైంది? అనవసరంగా భోగం ప్రక్రియలో ఇది ఒక హోదా అనేటువంటి దుర్భ్రమతోటి చెప్పులతో తింటున్నారు. చెప్పులతో నడవాలి, భోజనం చేయకూడదు. చెప్పులతో వంట చేయకూడదు. కాళ్ళకేదో జబ్బుంది అన్నప్పుడు అవి వేరే ఉంటాయి, ఆ విధానం అంతా వేరే ఉంది. కాబట్టి ఏ వస్తువుతో ఎప్పుడు పనో దాన్ని అప్పుడు వాడుకోవటం ధర్మం. పూజా గదిలో తుంగచాప కదా. అందువల్ల మంచం మీద భోజనం చేయటం ఏమిటి? అసలు ఆలోచనే రాకూడదు.